ప్రజల పట్ల ప్రేమాభిమానంతో నడుచుకోవాలని, మన టార్గెట్ కరెక్ట్ ఉంటే విజయం సాధిస్తామని కరీంనగర్ మాజీ ఎంపీ వినోద్ కుమార్ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో బీఆర్ఎస్ నియోజకవర్గం నాయకులతో వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జి చెల్మెడ లక్ష్మీనరసింహారావు ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గులాబీ పార్టీ పుట్టినరోజు ఉంటదా పోతదా అనే పరిస్థితిలో ఉండే కానీ అయ్యేలా సాధించింది గులాబీ పార్టీ. ఇరవై నాలుగు గంటల పాటు విద్యుత్తు సాధించామని, నూట ఇరవై అంతస్తుల పైన గడ్డ మీద ఉన్న తెలంగాణకు గోదావరి నీటిని తరలించారు. నాలుగు వందల మీటర్ల ఎత్తుకు తీసుకొచ్చి కోటి ఎకరాలకు సాగునీరు ఇచ్చామని అన్నారు. మీరందరూ పనిచేస్తే కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలో గులాబీ జెండా ఎగరవేస్తామన్నారు. దేశంలో గట్టి పోటీ లేని ప్రతిపక్షం ఉన్నందునే మోదీ గెలుస్తామని చెప్తున్నారు. అతి విశ్వాసంలో కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఉంది. రాష్ట్రంలో బలమైన ప్రతిపక్షంగా, బలమైన పార్టీగా గులాబీ పార్టీ ఉందన్నారు. నేను ఎంపీగా ఉన్న సమయంలో కరీంనగర్ రైల్వే లైన్ను మోడీతో శంకుస్థాపన చేయించానన్నారు. మా పోరాటంతోనే ప్రజలు మీకు మంట పెడితేనే మీరు పోయి ఢిల్లీలో మాట్లాడారని పొన్నం ప్రభాకర్ను విమర్శించారు. కేసీఆర్ అనే నాయకుడు ముగ్గులో కూర్చోబెడితే మీరు పోరాడారు తప్ప మీరు తెలంగాణ కోసం ఏమీ పోరాడలేదని అన్నారు. ఈ కార్యక్రమంలో M L C Deshapathi Srinivas, Z P chairperson Aruna, జిల్లా పార్టీ అధ్యక్షుడు తోట ఆగయ్య, మాజీ ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు వినోద్ కుమార్, పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి చెల్మెడ లక్ష్మీనరసింహారావు, మాజీ Z P chairperson Tula Uma, municipal chairperson Ramatheerthapu Madhavi, cess vice chairman Devarakonda Tirupati, Loka Bapureddy, Enugu Manohar Reddy, Teegala Ravinder Goud, Banda Narsaiah Yadav, Raghavareddy, Esha Tirupati, ఎంపీపీలు బండా మల్లేశం యాదవ్, చంద్రయ్య గౌడ్, బైరగోని లావణ్య, జవాజి రేవతి, జెడ్పీటీసీ మేకల రవి, గట్ల మీనయ్య, పార్టీ అధ్యక్షులు గోస్కుల రవి, మేకల ఎల్లయ్య, కమలాకర్, మ్యాలాల దేవయ్య, సత్యరెడ్డి, సింగిల్ విండో చైర్మన్లు, కౌన్సిలర్లు, నాయకులు తదితరులు ఉన్నారు.
తల్లిదండ్రులకి ఒక మంచి బ్రహ్మాండమైనటువంటి సిబిఎస్ఈ సిలబస్ కోసం పివి నరసింహారావు గారు దాదాపు ముప్పై ఐదు ఏళ్ల కింద పెట్టిండు. ప్రతి జిల్లాకు ఒక ఒక నవోదయ విద్యాలయాలు ఉండాలి. ఏం చేసిండు ఈ బండి సంజయ్? ఇలా రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఒక నవోదయ విద్యాలయం వస్తే ఇక మారుమూల కోనరావుపేట కానీ, లేకపోతే నేను రుద్రంగిలో వచ్చి చెప్పిన ఆ రోజు తెలంగాణలో ప్రతి గ్రామంలో ఇలా గులాబీ జెండా ఉంది. ఇలా మన నియోజకవర్గంలో చూడండి, బీజేపీకి చాలా గ్రామాల్లో కార్యకర్తలు లేరు, కాంగ్రెస్ పార్టీకి లేరు. మనకున్నంత శక్తి వాళ్ళకి లేదు. కాబట్టి ఇక్కడ ప్రజలు మనం ఎంపిక చేసుకుంటారు. నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో బీజేపీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ నిజంగా ప్రజల కోసం ఒక్క మంచి పని చేసినట్టు చెప్పమని చెప్పండి. నేను ఛాలెంజ్ చేస్తున్నా. ఒక్క మంచి పని. ఈ రాష్ట్రం నుండి నలుగురు బీజేపీ ఎంపీలు గెలిచిండ్రు.
సార్ గా స్తూపం కట్టాలి సార్, సాంస్కృతిక రంగంలో చాలా పనులు ఉన్నాయి సార్ అంటే ముందు బువ్వ ఉండాలన్నాయా, బువ్వ ఉంటే పాట పుడుతుంది, పాట నీళ్ళ ఊట ఉండాలి కదా, నీళ్ళ ఊట ఉంటే పాట అదే పుడుతుంది అని ఆయన నీళ్ళ మీద ఆయనకు మనం యాదగిరి గుట్ట కట్టినాం కానీ ఊరు రక్షించలు పంపాలని మనకు తెలుసు.
అరే మనం దేవుడు అన్నాడు, భక్తి ఉన్నది, దండం పెట్టాం, కానీ దేవుణ్ణి పొలిటికల్ సింబల్ చేయొచ్చని బీఆర్ఎస్కు తెలియదు. Making your God as political symbol, నీ దేవుణ్ణి నీ రాజకీయ గుర్తు చేసుకో అని కేసీఆర్ ఎప్పుడు అనుకోలేదు. ఎందుకంటే దేవుణ్ణి దేవుని తీరేనే చూసింది. ఇవాళ మనం బీజేపీ వాళ్ళు కూడా అయోధ్యకు వస్తాం, బాలరామునికి దండం పెడతాం, కానీ వచ్చినాక ఆకలి అవుతుంది, అన్నం ఎట్లా? బాలరాముడు సరే, ఆత్మరాముడి సంగతి ఏంది? ధర్మో భయావహ అని భగవద్గీత అంటది. స్వధర్మం, నీ స్వధర్మం ఏంది? ఎంపీగా నీ ధర్మం ఏందో అది నివర్తించవయ్యా బాబు, అది కదా ధర్మం అంటే. ఇవాళ పార్లమెంట్లో అందరికంటే ఎక్కువ సమయం తీసుకున్న పార్లమెంటేరియన్ ఎవరంటే వినోద్ గారు. అత్యధిక సమయం మాట్లాడింది వినోద్ గారు. ఆయన అనేక విషయాలు చర్చ చేసిండు. దేశానికి సంబంధించిన చర్చలు కావచ్చు, తెలంగాణ ప్రయోజనాలకు సంబంధించిన చర్చ కావచ్చు, ఆయన చర్చ చేసిండు. మీరు నాకు బండి సంజయ్ పార్లమెంట్లో అద్భుతంగా మాట్లాడిన ఒక్క వీడియో చూపిస్తారా? ఛాలెంజ్. తెలంగాణ ప్రయోజనాల గురించి కానీ లేదా దేశంలో ఉన్న సమయం ఇక్కడ నిలబడి మాట్లాడతారు ఆయన పొద్దున్న చెప్తే కానీ మనం మన అమ్మ పుట్టామని మనకు తెలియదా? ఒక తండ్రి తనకు పుట్టిన కొడుకు నర్సు చెప్తే కానీ తన కొడుకు అని కూడా, అది బండి సంజయ్ అవగాహన. నర్సు చెప్తేనే నా కొడుకు అనుకుంటాడట. ఇది ఏం భారతీయ సమాజాన్ని, భారతీయ ధర్మాన్ని ఇదేనా అర్థం చేసుకునేది? భారతీయ ధర్మంలో అట్లా ఉన్నదా? ఏ తండ్రి అయినా పుట్టిన కొడుకును వీడు నాకే పుట్టినా అని అనుమానిస్తాడు. నర్సును అడుగుతాడా నాకే పుట్టినా? ఇది భారతీయ జీవితాన్ని, ధర్మాన్ని తెలిసినోడు మాట. ధర్మం ధర్మం అని మాట, వాళ్ళ ధర్మం కూడా తెలియదు. భారతీయ ధర్మం కూడా ఆయనకేం తెలియదు. స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ అని భగవద్గీత అంటది. స్వధర్మం, నీ స్వధర్మం ఏంది? ఎంపీగా నీ ధర్మం ఏందో అది నివర్తించవయ్యా బాబు, అది కదా ధర్మం అంటే. ఇవాళ పార్లమెంట్లో అందరికంటే ఎక్కువ సమయం తీసుకున్న పార్లమెంటేరియన్ ఎవరంటే వినోద్ గారు. అత్యధిక సమయం మాట్లాడింది వినోద్ గారు. ఆయన అనేక విషయాలు చర్చ చేసిండు. దేశానికి సంబంధించిన చర్చలు కావచ్చు, తెలంగాణ ప్రయోజనాలకు సంబంధించిన చర్చ కావచ్చు, ఆయన చర్చ చేసిండు. మీరు నాకు బండి సంజయ్ పార్లమెంట్లో అద్భుతంగా మాట్లాడిన ఒక్క వీడియో చూపిస్తారా?